భూములు కోల్పోతున్న రైతులకు తగిన చెల్లిస్తామని ఎమ్మెల్యే రేవురి ప్రకాష్ రెడ్డి అన్నారు ఈ సందర్భంగా రేవురి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ విమాన ఆశ్రయానికి భూములను ఇచ్చిన రైతులను మంచి పారితోషికం ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు వారిని ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వందే అని తెలిపారు మంగళవారం నుండి భూమి సర్వే చేస్తున్నామని అందరు అధికారులు పాల్గొంటున్నారని తెలిపారు తర్వాత రెండు వేల నుండి అనుకోవడము రెండు వేల కన్నా కొంచెం ముందు నుండి కూడా ప్రజలు ఒక డిమాండ్ డెవలప్ చేశారు ఎయిర్పోర్ట్ పునరుద్ధరణ జరగాలి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి ఉన్న ఆజంజా బిల్లు వేయింది పారిశ్రామికంగా కానీ ఇతర పద్ధతుల్లో కానీ వెనుకబడి ఉన్నది అని చెప్పి ప్రజలలో ఒక డిమాండ్ వచ్చినప్పుడు ప్రతి ఎన్నికలలో కూడా ఎయిర్పోర్ట్ ఒక ప్రధాన అంశంగా కూడా డిమాండ్ పెట్టిన విషయం కూడా అందరూ పద్నాలుగులో కూడా టిఆర్ఎస్ టిఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే ఎయిర్పోర్ట్ లో ఇమీడియట్లీ మేము అమలులోకి తీసుకొస్తాము నిర్వహణ తీసుకొస్తాము అని చెప్పి వాగ్దానాలు వాళ్ళు కూడా చేసిన మాట అవసరం ఈరోజు మనం చూస్తే ఈ మధ్యన జరిగిన కరస్పాండెన్స్ కూడా జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ మధ్యను కూడా ఎన్నో కరెస్పాండెంట్స్ జరిగినాయి అయితే రెండు ప్రధానమైన విషయాలు ఉన్నాయి దీంట్లో ఇక్కడ ఎయిర్పోర్ట్ ప్రారంభం కావాలి అని అంటే ఒకటి జిఎంఆర్ నుండి ఎందుకంటే వాళ్ళకు నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి నూతనంగా ఎయిర్పోర్ట్స్ ప్రారంభించడానికి లేదు అనేది ఒకటి ఉన్నది రెండోది ఫస్ట్ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ ఏంటంటే రెండు వందల ఎనభై ఎకరాల యాభై గుంటలు పాయింట్ ముప్పై గుంటలు ల్యాండ్ కావాలి అని చెప్పి కరన్స్పాండెన్స్ జరిగింది మెయిన్ గా రెండు వందల యాభై మూడు ఎకరాలు కావాలి అని చెప్పి మన కరెన్స్పాండెన్స్ జరుగుతూ వాళ్ళు కూడా ఒకటి రిక్వెస్ట్ చేశారు ఎప్పుడు చేశారు రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో రెండు వేల ఇరవై రెండు ప్రాంతంలో చేశారు చేసినప్పుడు ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ ఉన్నది ఆ రోజు ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది మరి మీరు రెండు వేల యాభై మూడు ఎకరాల భూమి అక్వైర్ చేయగలిగిందా కానీ కరెక్ట్ మీరు చూస్తే ప్రభుత్వము భూమి అక్వైర్ చేయాలి అని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది ఎప్పుడయ్యా అని అంటే పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఇంప్లిమెంటేషన్ లో పెట్టింది మీరు ఇమ్మీడియట్లీ కలెక్టర్ గారికి జీవో కూడా ఇవ్వడం జరిగింది జీవో నెంబర్ ఫోర్ త్రీ ద్వారా మీరు ఇమ్మీడియట్లీ రెండు వందల యాభై మూడు ఎకరాల ల్యాండ్ ఎంక్వైరీ చేయండి మనం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఇది సెంట్రల్ గవర్నమెంట్ అయితే సెంట్రల్ ఎయిర్వేస్ వాళ్ళ డిమాండ్ కూడా ఉన్నది అని చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత ఏదైతే మెయిన్ హడ్డీలున్నాయ్ ఇప్పుడు కాదు అంత ముందే రెండు వందల ఇరవై ఎకరాల గురించి ఎయిర్వేస్ వాళ్ళు అడిగారు చైర్మన్ అడిగాడు లెటర్ పెట్టాడు మరి అప్పటి నుండి ఏం చేశారు మీరు రెండు వేల ఇరవై పెట్టుండి అంత ముందు డిమాండ్ ఉన్నది రెండు వేల ఇరవై ఒకటి కన్నా ముందు కరెస్పాండెంట్ స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై ఒకటిలో లెటర్ ఇచ్చారు మేము అన్ని చేస్తాం మీరు ల్యాండ్ ఇవ్వండి విధంగా జీఎంఆర్ వాళ్ళ యొక్క ఆబ్జెక్షన్ ఉండదని చెప్పినప్పుడు మీరు పట్టించుకోలేదు అప్పుడు కొద్దిగా పోయి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక టెక్నికల్ ఇష్యూస్ అని స్టడీ చేసి ఈ రెండు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిన వెంటనే అదేవిధంగా మీరు కూడా ఈ మధ్యన చూసారు ఎంపీ గారు కూడా పోయి ప్రధానంగా మేము మామనూర్ ఎయిర్పోర్ట్ గురించి అదేవిధంగా వరంగల్కు సంబంధించిన అండర్ డ్రైనేజ్ కానీ స్మార్ట్ సిటీ కానీ ఔటర్ ఇన్నర్ రింగ్ రోడ్స్ కానీ వాటి గురించి మాట్లాడిన పత్రికలలో కూడా చాలా స్పష్టంగా రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారి ఒక ఎన్సూరెన్స్ ఇచ్చి తప్పకుండా టైం గా చేస్తామని చెప్పింది కూడా జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా మేము చర్యలు తీసుకుంటుంటే మేం చెప్పినాము మేం చేసినాము ఎవరికో బిడ్డ పుట్టిన బిడ్డను సంగల్ ఎత్తుకొని బుద్ధిస్తున్నారు వీళ్ళు అని మాట్లాడినప్పుడు మరి ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు అయితే ఉన్నప్పుడు ఈ కార్యక్రమాలు చేయలేదు అడుగుతున్నారు మీరు ఇంకొకటి కూడా మీ అందరి గుర్తు చేయవచ్చు రెండు వేల పదిహేను జనవరిలో ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖర్ రావు గారు మన వరంగల్కి వచ్చారు వచ్చేమన్నారు కరీంనగర్ ను మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము ఆరు నెలల్లో వస్తాం మీరు కోడి వచ్చి నాకు దావా తీయాలన్నారు అయిందా అదే కాకుండా దలాల్ అన్నాడు ఈ వరంగల్ డలా చేసిడా అసలు ఆయన ఇచ్చిన ఇన్సూరెన్స్ కు డబ్బులు ఇచ్చాడా మరి ఇప్పుడు మేము చేస్తున్నాం ఆ రోజు నేను డలా చేస్తున్నా కదా దాంట్లో బాగానే ఇవన్నీ వచ్చినాయి అంటే అది తల ఉండి మాట్లాడిన మాటలా తల లేకుండా మాట్లాడిన మాటలా అని చెప్పి అడుగుతున్నాను అడుగుతున్నా నిద్రలో కలలు కనడం వేరు ఆ కళల గురించి చెప్పడం వేరు ప్రాక్టికల్ గా దానికి సమస్యలు ఏంటి సమస్యలు పరిష్కరించి ఇంత ఇష్యూను ముందుకు తీసుకుపోయి డెవలప్మెంట్ చేయడం అనేది ప్రధానమా లేకుండా నా కలలని ఇట్లా అనుకున్నాను నా ఊహలు ఇట్లా చెప్పాను నేను ఎన్నికలలో అప్పుడు ఇట్లా చెప్పాను అని అంటే ఇది అసమర్థులు సాధకాన్ని వాళ్ళు మాట్లాడే మాటలు ఈ రోజు క్లియర్ ఎవిడెన్స్ తోటి చెప్తున్నాం కలెక్టర్ గారికి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఎంఐడిఎల్ కలెక్టర్ గారు ప్రొసీజర్ స్టార్ట్ చేశారు అదే కాకుండా మీరు చూస్తే ఇరవై దానికన్నా ముందు దానికి ల్యాండ్ ఎక్వియేషన్ కూడా మీరు చర్యలు తీసుకోమని కలెక్టర్ గారికి ఇచ్చిన లెటర్ కన్నా ముందు కూడా మీరు చూస్తే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర ఎన్ఓసి తీసుకున్నాం అంటే లాంగ్ ఎన్ఓసీ రాంది ల్యాండ్ ఎక్వియేషన్ చేసిన కూడా వేస్ట్ ఎన్ఓసి తీసుకునేది పదో నెల కలెక్టర్ గారికి ల్యాండ్ ఎక్వియేషన్ గురించి రాసింది పదకొండో నెల ఎయిర్వేస్ అథారిటీ చైర్మన్ గారు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది త్రీ డేస్ బ్యాక్ అంటే ఏదైతే టెక్నికల్ ఫాలో అప్ జరిగిందో అది ఈ గవర్నమెంట్ జరిగిందా పైన గవర్నమెంట్ జరిగిందా ఇది ఒకటే ఆలోచించండి ఎందుకని అవసరమైన పరికరాలు కావు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందంటే అంటే సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత కాదా సెంట్రల్ గవర్నమెంట్ అంతమంది కానీ గత పది పదిహేను సంవత్సరాలు కూడా నడుస్తుంది ఇష్యూ కానీ దానికి సమస్యను పరిష్కరించి చేపట్టినాము మేము అనుమతులు తీసుకొచ్చినామంటే అర్థం ఉండాలి మన సమస్యలు రెండు ప్రధానమైన సమస్య అవి రెండే సమస్య ఒక దాని లింక్ ఉండే ఫస్ట్ ఎయిర్పోర్ట్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అథారిటీస్ వాళ్ళకి సంబంధించి ఎవరైతే ప్రైవేట్ మేనేజ్మెంట్ ఉందో జిఎంఆర్ వాళ్ళది వాళ్ళ యొక్క బోర్డు మీటింగ్ కూడా అయింది చాలా స్పష్టంగా బోర్డు మీటింగ్ అయింది ఎప్పుడు ఇరవై మూడు పది రెండు వేల ఇరవై నాలుగు అదే బోర్డు మీటింగ్ లో ఎన్ఓస్ ఇచ్చిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు పోయినప్పుడు ఎన్ఓసి సబ్మిట్ చేసి మాకు పర్మిషన్ కావాలన్నారు ఇమ్మీడియట్లీ పదకొండో నెల పదిహేడో తారీఖు ల్యాండ్ ఎపి స్టార్ట్ చేసినాము ఎవరు తీసుకొచ్చినట్టు ఎవరు కృషి చేసినట్టు టెక్నికల్ గా మాట్లాడుకుందాం ఈ తిట్టుడు చేసుడు ఏదో మాట్లాడు ఏదో నోరు ఉంది కదా అని చెప్పి నోటికి వచ్చిన అబద్ధాలు మాట్లాడము వినోద్ గారు అంటే నిజంగా మాకు కూడా గౌరవం ఉండేది కానీ మీరు వినోద్ గారు మీరు గేట్ లో తోటి టెక్నికల్ గా మీరు మాట్లాడుకుంటే డెఫినెట్ గా మేము అప్రిషియేట్ చేసేవాళ్ళం సరే ధర్మానెడ్డి ఇతరుల కంటే వాళ్ళకి సభ్యత సంస్కారం కూడా తెలియదు కానీ మీరు